ఎవరి ప్రభుత్వం ఉందని చెప్పి ఇప్పుడు వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఈ దండుపాలెం బ్యాచ్ ఏదైతే ఉందో, ఈ దండుపాలెం బ్యాచ్ తోనే మరి ఈ రోజు గంజాయి విపరీతంగా, గతంలో ఎప్పుడు జరిగినటువంటి విధంగా గంజాయి వ్యాపారం ఇప్పుడు జరుగుతోంది. దానికి కారకులు కూడా మరి ఈ దండుపాలెం బ్యాచే. దీని వెనకల ఎవరున్నారనేది ఖచ్చితంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లకు ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా దీని వెనకల ఎవరి హస్తం ఉందో ఖచ్చితంగా తేల్చాల్సిన అవసరం ఉంది. ఎంతటి వారైనా కూడా వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇవాళ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు, చిన్న చిన్న పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ డ్రామాలు ఆడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. డ్రామాలు ఒక పక్క డ్రామా ఆడుతుంటారు, ఒక పక్క జరిగేది అన్ని కూడా జరుగుతూనే ఉంటాయి. మరి ఇలాంటి డ్రామాలు ఎవరు ఆడుతున్నారో, మరి దీని వెనకాల ఎవరున్నారో ఖచ్చితంగా ఇవాళ నేను